నమస్కారం, Andhra Samachar Tv న్యూస్ కి స్వాగతం. మదనపల్లె నియోజకవర్గంలో గడప గడపకు వెళ్లి కల్తీ మద్యం పైన ప్రజలకు అవగాహన, మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరుగుతుందని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ వెల్లడించారు. గురువారం మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలంలో వైసీపీ నాయకులతో నిస్సార్ అహ్మద్ సమావేశమయ్యారు. త్వరలో చేపట్టే రచ్చబండ కోటి సంతకాల సేకరణపై సమావేశమై నాయకుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. రామసముద్రం మండలంలో నిర్వహించే రచ్చబండ కోటి సంతకాల సేకరణలో స్థానిక నాయకుల అభిప్రాయం మేరకు ప్రణాళిక ఉంటుందని ఈ సందర్భంగా ఆయన మీడియాతో అన్నారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో పెద్ద ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టి కూటమి ప్రభుత్వాన్ని దోషిగా నిలుపుతామని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డి, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆదేశాల మేరకు మదనపల్లి నియోజకవర్గంలో ఇంటింటికి కూటమి పాలన వైఫల్యాలు తీసుకుని వెళ్లడం జరుగుతుందని తెలిపారు.
మన రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు రాష్ట్రమంతటా రచ్చబండ కార్యక్రమం చాలా ఆదిను కోటి సంతకాల సేకరణ కార్యక్రమం వచ్చి ప్రతి చోట జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ వచ్చిందను మనం కూడా మనం రామసముద్రం మండలంలో కూడా ఏ టైప్లో మనం చేయాలని చెప్పి ఇక్కడ ముఖ్య నాయకులతో కూడా కలవడం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా ఒక షెడ్యూల్ దగ్గరలో మేము రామసముద్రం మండలంలో ఏ డేట్లో ఏ పంచాయతీకి వస్తాం ఏమనేది కూడా మేము ఫైనలైజ్ చేస్తున్నాము. దాని ప్రకారంగా కూడా మేము ప్రజల్లో ప్రతి విలేజ్కు పోయేసి అక్కడ పోయిన కోటి సంతకాల్లో భాగంగా మనం కూడా మనకి ఇచ్చిన టార్గెట్ 60,000 నుండి 70,000 సంతకాలు కూడా సేకరిస్తాం జరుగుతూ ఉంది. ఫస్ట్ వాళ్ళ దగ్గర సంతకాలు సేకరించక ముందు వాళ్ళకు అవగాహన కల్పిస్తాం. ఏ విధంగా మీరు మోసపోయినారు, ఏ రకంగా వీళ్ళు ఇప్పుడు వచ్చిండే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ను కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఏ రకంగా ఈ ప్రభుత్వం వచ్చిందో ప్రైవేటైజేషన్ చేస్తూ ఉంది అని చెప్పి ప్రజలకు ఒక అవగాహన కలిగిస్తాము. అదేవిధంగా వచ్చిందో ఈ కల్తీ మద్యం కేసులో కూడా మీరు ఈరోజు మనం చూస్తున్నాం, ఏమన్నారు, నాణ్యమైన మద్యం సప్లై చేస్తామని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కానీ ఈరోజు ఏం చేస్తూ ఉంది, ప్రతి బెల్ట్ షాపులు పెట్టేసి లిక్కర్ రూములు పెట్టేసి ప్రతి వచ్చింది పెట్టి వైన్ షాపులు కూడా చూస్తూ ఉంటే కూడా కల్తీ మద్యం దాని చోటు వచ్చి ఆక్యుపై చేసేసింది. ఈరోజు అంచనా ఏ రకంగా ఉందంటే, స్టేట్ గవర్నమెంట్ అంచనా ఏ రకంగా ఉందంటే ప్రతి 4 బాటిల్లో కూడా ఒక బాటిల్ వచ్చిందను కల్తీ మద్యం ఉంది. అది కూడా ఆ బాటిల్ ఎట్లుందంటే ఒరిజినల్ బాటిల్ కంటే మేలుగా కనిపించేటట్టు ఉంది. అంటే చాలా ట్రైన్డ్ అయ్యిండే లేబర్ను కానీ ట్రైన్డ్ అయ్యిండే మెషినరీలు కానీ తీసుకుని వచ్చేసి ఒక కుటీర పరిశ్రమల మాదిరి ఏర్పాటు చేసేసి ఇక్కడ వచ్చింది మద్యం వచ్చి సప్లై చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈవెన్ ఈ మందు ప్రియులు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించే మందు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం తాగుతూ ఉండేది మందు కాదు, అది వచ్చి ఒక విషం.
కేవలం స్పిరిట్లో వచ్చిందను రసాయనాలు కలిపేసి అది మీకు తాపిస్తూ ఉండరు. అది తాగిన వెంటనే చాలామందికి ఈరోజు కిడ్నీలు ఫెయిల్ అవుతూ ఉన్నాయి, లివర్లు ఫెయిల్ అవుతూ ఉన్నాయి, అన్ని రకాలుగా వాళ్ళు హాస్పిటలైజ్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి ఆర్థిక భారం పడిపోతూ ఉంది. ఒక మనిషి కానీ ఒక ఇంట్లో చనిపోయినాడంటే ఆ ఒక్క మనిషి చనిపోవడం కాదు, టోటల్ కుటుంబమే చనిపోయినట్టు లెక్క. ఎందుకంటే టోటల్ కుటుంబం వాని మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళందరూ రోడ్డుకి ఎక్కుతూ ఉన్నారు. ఈ రకంగా కూటమి ప్రభుత్వం వచ్చిందనో చెప్పిండే వాగ్దానాలన్నీ మరిచేసి కేవలం వాళ్ళు వచ్చిందనో సూపర్ 6 సూపర్ హిట్ అని బోర్డులు మట్టుకు పెట్టేసి కేవలం అట్లా తిరుగుతూ ఉంది తప్ప super hit super success super hit కాదు, సూపర్ 6 వచ్చిందో సూపర్ ఫ్లాప్ అని చెప్పి మేము అంటున్నాం. ఏ రకంగా కూడా వీళ్ళు ఏది కూడా ప్రజలకు చేసింది లేదు. కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ డబ్బు కోసం ఆశపడి పబ్లిక్లో పోయేస్తున్న అనవసరంగా ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడు బెల్ట్ షాపులు కూడా చూసుకోండి, వైన్ షాపులు చూసుకోండి, వాళ్ళ మనుషులకి ఇచ్చేసి టోటల్ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటూ ఉంటారు. ఏదైనా ఆరోగ్యం చెడిపోయి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినామంటే దాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేస్తూ ఉంటారు. ప్రజలకు వాళ్ళకు ఒక రకంగా ఒక శత్రుత్వం ఉంది వాళ్ళకి. ఏమంటే పేద ప్రజల కోసం శత్రుత్వం ఉంది వాళ్ళకు. మాకు మీరు ఈ రకంగా మాకు ఓటేయకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారు తోడుండారా, మీ అంతు చూస్తాం అనే ధోరణిలో వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలా. మేము దగ్గరలో కూడా రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసేసుకుని ఈరోజు మెయిన్ రామసముద్రం మెయిన్ నాయకులతో మాట్లాడాము. మేము కూడా ఇప్పుడు వచ్చిందను రచ్చబండ కార్యక్రమం పెట్టేసి మీ మండలానికి వస్తాము, ఏ రకంగా మీరందరూ మీ సహకారాలు అందించాలా, ఏ రకంగా మా సబ్జెక్టును ప్రజల్లోకి తీసుకుని పోవాలా అనే ఉద్దేశంతో చర్చ జరగడం జరిగింది. ఖచ్చితంగా దగ్గరలో మేము వస్తాం. ఈ రామసముద్రం మండలం వచ్చి ముందు నుండి కూడా మాకు వైఎస్ఆర్సీపీ పార్టీకి కంచుకోటలాడుతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్కీమ్ పెట్టినా, మిథున్ రెడ్డి గారు ఏ స్కీమ్ పెట్టినా వాళ్ళు వచ్చిందో మేము ఉన్నామని చెప్పి మాకు వచ్చి మాకు అండదండగా నిలబడతారు. ప్రతి దాంట్లో కూడా మాకు తోడు ఉంటారు. కాబట్టి ఈసారి కూడా మీ తోడ్పాటు అందించి మాకు ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పి వీళ్ళందరి మధ్యలో వచ్చి కోరుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దగ్గరలోనే తిరిగి మేము ఈ రచ్చబండ కార్యక్రమంలో మేము ముందుకు వస్తాం. నమస్తే.